కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే లైన్లో భూములు కోల్పోతున్న రైతు కుటుంబాలకు ఒకరికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని నిర్వాసితులు డిమాండ్ చేస్తున్నారు. వేములవాడ పట్టణంలో సోమవారం మున్నూరు కాపు నిత్యాన్న సత్రం వద్ద ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేసి మాట్లాడారు. రాజన్న ఆలయానికి కేవలం అర కిలోమీటర్ల దూరంలోనే రైల్వే స్టేషన్ ఏర్పాటు, రైల్వే లైన్ కూడా పోతూ ఉండడంతో 178 ఎకరాల స్థలాన్ని అధికారులు సేకరిస్తున్నారని చెప్పారు. అభివృద్ధికి తాము వ్యతిరేకం కాదని మార్కెట్ రేటుకు అనుగుణంగా ధర నిర్ణయించి ఇవ్వాలన్నారు. నామమాత్రంగా ఎకరానికి 34 లక్షలు ఇస్తే తాము నష్టపోతామని నిర్వాసితుల పక్షాన బీజేపీ జిల్లా పార్టీ అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ, ఎంపీ అభ్యర్థి బండి సంజయ్లు ప్రధానమంత్రి మోదీకి తెలియజేయాలని ఆయన డిమాండ్ చేశారు. వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పార్లమెంట్ ఎన్నికల్లోపే రైతులతో మాట్లాడి తమకు న్యాయం జరిగేలా చూడాలని ఆయన డిమాండ్ చేశారు.
వేములవాడ మరియు నాంపల్లి, అనుపురము, అయ్యర్పల్లి, తాత్రాస్పల్లి మరి గ్రామాల్లో ఈరోజు రైల్వే లైను మరి రైల్వే స్టేషన్ గురించి మరి ఒక 178 ఎకరాల భూమి ఈరోజు పోయి మరి రైతులందరూ కూడా నిర్వాసితులు అయిపోయి వాళ్ళ కుటుంబాలన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఈరోజు వచ్చింది. మరి ఈరోజు కొంతమందికి పోయిన గత ప్రభుత్వము 3 కోట్ల రూపాయల విలువ ఉన్న ఎకరం భూమికి 34 లక్షల రూపాయలు ఇచ్చి చేతులు దులిపేసుకొని ఏదైతే మున్సిపల్ పరిధి వీటిని పరిధిలో ఉన్న భూములు ఈరోజు ఆయకట్టు చెరువు కిందనే గుడికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఆ దేవుడికి దూరంలోనే ఉన్న భూములకు ఈరోజు మరి 34 లక్షల రూపాయలు ఇస్తామని ఈరోజు అందరి దగ్గర భూములు అన్ని లాక్కొని మరి గత 10 సంవత్సరాల నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు మాజీ ముఖ్యమంత్రి ఈ మన రాజరాజేశ్వర స్వామి దేవాలయము డెవలప్ చేయాలి యాదాద్రిలాగా అనుకొని మరి ఇక్కడ ఉన్న మన రైతుల భూములన్నీ తీసుకొని మరి వారందరికీ కూడా ఈరోజు అన్యాయం జరుగుతుంది. మరి కొంతమందికి అప్పుడు ఉన్న ఎమ్మెల్యే రమేష్ బాబు గారు మాజీ ఎమ్మెల్యే కొంతమందికి ఇచ్చి చేతులు దులిపేసుకొని ఏదైతే ఒక అలైన్మెంట్ ఒక 6 కిలోమీటర్లు మార్చమంటే మార్చకుండా ఏదైతే దగ్గరనే మన కట్ట పక్కపంటే చెరువు కట్ట పక్కపంటే బస్ స్టాండు మరి రైల్వే స్టేషన్ రావాలని మరి ఉన్న భూములు ఇక్కడ అందరి భూములు తీసుకొని మరి అన్యాయం చేసే పరిస్థితి ఈరోజు వచ్చింది. మరి ఇప్పుడు ఈరోజు మరి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు 8 తారీఖు ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి వారికి ముఖ్యంగా మేమందరం కూడా రైల్వే బాధితులందరం కూడా విన్నవించుకునేది ఏంటంటే మరి ఏదైతే మీరు అక్కడ కాశీలో డెవలప్ చేశారు వారణాసిలో, మరి ఈరోజు ఈ దక్షిణ కాశీని కూడా పుణ్యక్షేత్రాన్ని డెవలప్ చేయాలని మీరు దర్శనార్థం వస్తున్నారు కాబట్టి మరి ఇక్కడ మాకు రైల్వే బాధితులందరికీ మాకు 3 కోట్ల రూపాయలు 4 కోట్ల రూపాయల విలువైన భూమి, ఎకరం భూమి మరి మాకు సరైన ధర చెల్లించి న్యాయం చేయాల్సిందిగా మేము కేంద్ర ప్రభుత్వానికి మరి ఇక్కడ ఇదివరకు ఉన్న పార్లమెంట్ సభ్యులు మరి ఎంపీ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారికి కూడా మేము చాలాసార్లు కూడా రైల్వే బాధితులందరూ పోయి కూడా వారికి చెప్పినట్టు అప్పుడు మాట్లాడితే మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ ప్రొక్యూర్ చేసి మాకు ఇస్తుంది, ఇది మా పరిధిలో లేదని మరి బండి సంజయ్ గారు అప్పుడు వారు చెప్పడం జరిగింది. మరి అప్పుడున్న ఎమ్మెల్యే గారు మరి దీన్ని కొంతమంది డబ్బులు ఇప్పించి మిగతా వాళ్ళందరూ కూడా అన్యాయం చేశారు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. మరి వారి కూడా ఇక్కడ వేములవాడలో ఉన్న ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి కూడా మేము అందరం కూడా చెప్పడం జరిగింది. మరి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా మీరు ఇక్కడ ఏదైతే పుణ్యక్షేత్రంలో పోతున్న భూములన్నిటికీ మీరు మార్కెట్ రేటు ధర చెల్లించి మీరు న్యాయంగా మాకు ఇవ్వాలని మేము కోరుచున్నాము. మరి లేనట్టయితే మీరు అలైన్మెంట్ మార్చండి, మార్చినట్టయితే మాకు ఏమి ఇబ్బంది లేదు. 6 కిలోమీటర్లు దూరంగా పెట్టండి. ఇక్కడ సిరిసిల్లాలో 6 కిలోమీటర్లు ఉంది, మరి ఇక్కడ సిద్దిపేటలో 6 కిలోమీటర్లు ఉంటుంది, అన్ని జాగాల్లో కూడా 6 కిలోమీటర్లు ఉంటుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా ఇక్కడ దాదాపు సుమారు 2-3 వేల మంది ఆటో కార్మికులు ఉన్నారు. మరి ఇంకా కూడా ఎంతో మంది నిరుద్యోగంలో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు పిల్లలందరూ కూడా ఆటో నడుపుకోవడానికి బతుకు జీవనోపాధి వాళ్లకు సాగిస్తున్నారు. కాబట్టి సుమారు ఈ రైల్వే స్టేషన్ 6 కిలోమీటర్లు జరిపినట్టయితే 5,000 మంది ఆటో కార్మికులకు కుటుంబాలకు జీవనోపాధి ఉంటుందని కూడా ఇక్కడ ఉన్న భారతీయ జనతా పార్టీ మరి జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ గారు కూడా దీన్ని మరి తప్పకుండా మోడీ గారి దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా నేను కోరుచున్నాను. మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఆస్తే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకెళ్లి మరి ఏదైనా ఇక్కడ రైల్వే బాధితులకు బస్టాండ్ బాధితులందరికీ కూడా న్యాయం చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు చూస్తే ప్రతి ఒక్కరు ఏదైతే ఏ దాదాపు వందల సంవత్సరాల క్రితం ఉన్న భూములు వాళ్ళు కూడా ఈరోజు ఏ గుడి దగ్గర మెట్ల మీద కూర్చుని అడుక్కునే పరిస్థితి ఈరోజు వస్తుంది. మీరు కూడా చూస్తారు. నిజంగా చెప్పాలంటే మీరు న్యాయం చేయనట్టయితే మరి అటువంటి పరిస్థితి ఈరోజు ఇక్కడ పుట్టిన బిడ్డకు అటువంటి పరిస్థితి రావద్దు అనుకుంటే మీరు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా కూడా రైల్వే బాధితులకు ఏదైతే 178 ఎకరాల భూమి మీరు 150 మంది రైతులకు తీసుకుంటున్నారు, కొంతమందికి ఇచ్చినారు. మిగతా వాళ్ళు ఏదైతే మున్సిపల్ పరిధిలో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు మార్కెట్ రేటు మరి ఇవ్వాల్సిందిగా మేమందరం కూడా సామరస్యంగా మేము ఫ్లై కార్డ్స్ తోని మరి అందరూ కూడా ఈరోజు ఇంగ్లీష్లో కూడా మేము మోడీ గారికి వారికి కూడా మరి చూసే విధంగా కూడా మీరు ఇంగ్లీష్లో కూడా మేము పెట్టుకొని మరి ఫ్లై కార్డ్స్ పట్టుకొని మరి నిరసన మేము తెలియజేస్తున్నాము. తప్పకుండా మాకు న్యాయం చేయాల్సిందిగా మరి ప్రధానమంత్రి మోడీ గారిని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మరి రేవంత్ రెడ్డి గారిని మేము కోరుచున్నాము.